ఇదేనండి
లేదు లేదు లేదు, ఒక యాభై మీటర్లు సార్. ఆ మొక్కజొన్న చేను ఉంది కదా సార్, ఇది ఈ మొక్కజొన్న ఈ మధ్యలో ఇది ఇది ఒక యాభై మీటర్లు సార్.
ఎంపీ గారు ఎక్కువ భూమి ఉందంటారు, అది ఇది కలిపి
ఇక్కడ వాటర్ సార్, ఇంకోటి రెండు వందల ఇక్కడ రెండు వందల మీటర్లు దీని ఎదరికడే సార్.
అదే ఇప్పుడు ఈయనది అక్కడ కూడా ఉంది.
ఇది వేరే రైతు సార్. ఇదేమో సూర్యదేవర మురళీకృష్ణ గారండి. ఇది ఇది వచ్చింది
సూర్యదేవర మురళీకృష్ణ గారి దాంట్లో ఉన్న భూమి బంజరు భూమి కాలువ తవ్వాలంటారు మీరు.
పర్వతనేని పాండురంగారావు గారి దాంట్లో బంజరు భూమి తవ్వాలి సార్. యాక్చువల్గా దీనికైతే కాంపెన్సేషన్ ఇప్పించాలి సార్. దీనికి యాభై
దీనికి మాత్రం యాభై మీటర్లు ఎంత పోతుంది ల్యాండ్? యాభై మీటర్లు అంటే అరకరం పోతే ఎంత ఉంటుంది ల్యాండ్?
ఇది ఒక ఒక అర ఎకరం వస్తుంది సార్
కాంపెన్సేషన్ అంటే ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ ఉందండి మనకి
market value.
Six lakhs market value.
ఇవాళ. దానికి మరి త్రీ ల్యాక్స్
అరకరం మూడు లక్షలు వస్తే చేస్తారు.
అలాగంటే దానికి more than more than double triple ఇస్తాడు దానికి.
ఏమన్నా అవి ఇచ్చేది కాదండి, మనం ఏదైనా చేద్దాము, కాలువ రైతుల కోసం మనం చేద్దాం.
ఇస్తాడంటే మరి మరి మాట్లాడాలి.
మూడు నాలుగు లక్షలు
సీను వాళ్ళ బ్రదరే కదా, సీను గారు సీను
శ్రీనాథ్ బ్రదర్ ఆయనే కదా కొంది లాస్ట్ ఇయర్ ఆయన కొన్నారు సార్.
అదే
అతనికి అది కాదు, కాంపెన్సేషన్ అతను ఇచ్చేసాడేమో ఆల్రెడీ, ఏమన్నా తెలుసు లేదు. ఆల్రెడీ తీసుకుంటే రాదు మనకి.
ఎంపీ గారు తెలుసా? ఇప్పుడు మీకు కంప్లీట్ చైనేజ్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఉండాలి కదా. ఈ చైనేజ్లో ఏంటి హిస్టరీ? ఈ చైన్ ఇది ఎక్కడిది?
కొంచెం ముందుకుంటూ వెహికల్
త్రీ త్రీలో మీకు కాలం ఉందా లేదా? ఉంది. మరి తవ్వున్నారా? తవ్వలేదా? తవ్వలేదా?
వెహికల్ తిప్పుతున్నా.
తవ్వలేదంటే ఏంటి? అట్లా తవ్వుకోకుండా డబ్బులు తీసుకున్నారేమో. కాలంలో మధ్యలో ఆపరు కదా మీరు. స్కీ స్కీమ్ ఎన్ఎస్పి స్కీమ్ ఇది మొత్తం. అది మీరు చేయాల్సింది ఏంటంటే మీ రికార్డులో ఇది పట్టా భూమి, పలానా సుబ్బారావు గారి భూమి, ఇది సర్వే నెంబర్, ఇది నోటీస్ ఇచ్చారా లేదా ల్యాండ్ ఎక్విజిషన్ కోసం. ల్యాండ్ ఎక్విజిషన్ కోసం తీసుకుని డబ్బులు తీసుకున్నట్లు ఆగిపోయింది అనుకోండి. సో ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఎప్పటికల్లా ఇవ్వగలరు మాకు? ఉంటుందా రికార్డు? ఉంటుందా మీ దగ్గర? మీ దగ్గర అయితే సిఈ ఆఫీస్కి వెళ్ళండి. వెళ్ళేసి ఈ రికార్డు మాకు రేపు ఎల్లుండి లోపల తీస్తే మీ సమక్షంలో ఆర్డీఓ గారు వాళ్ళతో చెప్పి మీ సర్వేని సర్వే చేపిస్తారు. ఓకే, అప్పుడు మీరు ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదనుకోండి, మరి రైతుకు నష్టం చేయకూడదు కదా, మనం అది ఏం చేద్దామని మాట.
ఇది రెండు నెంబర్లు సార్. నాలుగు వందలు నా దగ్గర ఉంది సార్. ఇది నాలుగు వందల ఎవరు మురళీకృష్ణ సన్ ఆఫ్ నరసింహారావు.
పరిశీలించాము పంట కాలం అయితే ఇది ఓకే. ప్రతిదిన తెస్తున్నాము వేంపాడు సర్వే చేసి అదేవిధంగా.
గారు ఒక ఒక సర్వే నెంబరే మీ దగ్గర ఉంది.
ఎలాంటి సహాయ సహకారం ఇది ఓకే.
ఇదేమో ఇంకో సర్వే నెంబర్.
అది ముందు మీ కాలువ గురించి మీకు ఉండాలి కదా.
మా రికార్డ్ మేము వెరిఫై చేసి
ఇదేదో రైతులు చెప్పారు కాబట్టి మీరు ఎంఆర్ఓకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మరి మీ రికార్డ్ ఏమన్నారు? మీ ప్రాజెక్ట్ ఇది, మీ ప్రాజెక్ట్ అయినప్పుడు దీన్ని తవ్వారా లేదా, ఎందుకు తవ్వలేదు? ఒకవేళ తవ్వలేదంటే ఆయన మీరు తవ్వుతుంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఉండాలి కదా, కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చి ఉండాలి కదా, అదన్నీ ఉండాలి కదా రికార్డు అసలు.
ఎందుకు ఆపారన్నది తెలియదు కదా. మేము వెరిఫై చేస్తాం, వెరిఫై చేస్తాం.
ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేస్తారు మీరు?
మేము కొత్తగా వచ్చాం సార్, వన్ వీక్ అవుతుంది.
కొత్త కొత్త డిపార్ట్మెంట్ పాతేగా. రేపు మీరు బిల్డింగ్లో పీకుని వెళ్తున్నారు, లేదా కోర్టులో ఉండాలి.
మేము
కోర్టులో పెడతారు.
అది ఆ పామాయిల్ మాదే సార్. మా దాంట్లో అప్పుడు అప్పుడు ఇచ్చారు అమౌంట్, వాళ్ళు తవ్వేసుకున్నారు సార్.
మరి దీనికి ఎందుకు ఊరుకోండి ఎందుకుంటారు?
తవ్వేసి ఇది చేసుకున్నాం.
అది
అదే సార్.
ఇవ్వకుండా అంటే రెండే ఆప్షన్స్ అండి. కోర్టుకి వెళ్తే ఆగిపోతుందండి.
కోర్టుకు వెళ్తే ఆగిపోవచ్చు. కోర్టు ఉందా?
ఆ కాగితాలు ఉంటే వీళ్ళ దగ్గర ఉండాలి ఉండాలి.
సార్, ఆ రైతు.
ఎన్ఎస్పి ప్రాజెక్ట్లో ఈ నూజివీడు కాన్స్టిట్యున్సీకి ఆధారం, వ్యవసాయానికి ఆధారం. ఈ జోన్ త్రీలో Madicherla minor twenty three L ఈ కాలువ ద్వారా దాదాపు పద్దెనిమిది వందలు రెండు వేల ఎకరాలు ముఖ్యంగా ముసునూరు మండలంలో వ్యవసాయానికి నీరు వచ్చే పరిస్థితి. గత ఈ రబీ సీజన్లో ఈ జోన్ త్రీకి నాగార్జున సాగర్ వాటర్ అలొకేషన్ ప్రకారం మనకి రైట్ కూడా ఉంది. దురదృష్టం ఏంటంటే గత పాలకుల నిర్లక్ష్యం కానివ్వండి, లేకపోతే దీని మీద దృష్టి పెట్టకపోవటం కానివ్వండి, ఈరోజు పరిస్థితి రైతుల పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఎందుకంటే వేసవకాలం వస్తూ ఉంది, రబీ సీజన్ స్టార్ట్ అయ్యింది, కానీ ఒక్క చుక్క నీరు కూడా వచ్చే పరిస్థితి కనపడతలేదు. సరే, నీరు వదిలించటం పక్క పక్క రాష్ట్ర ప్రభుత్వంతో అయినా సరే మాట్లాడి వాళ్ళని ఒప్పించి తీసుకొచ్చినా కూడా ఇక్కడున్న తీవ్రమైన ఇబ్బంది ఏమిటంటే ఒక మూడు వందల మీటర్స్లో మూడు వందల మీటర్స్లో కాలువ ఎన్ఎస్పి కాలువే తవ్వల. ఇది చాలా ఆశ్చర్యకరం అని చెప్పేసి నేను భావిస్తాను. ఎందుకంటే ఈ ఎన్ఎస్పి సిస్టమ్ ఏర్పడి దాదాపు నలభై యాభై సంవత్సరాలు, ముప్పై నలభై సంవత్సరాలు అయ్యింది. కానీ మరి అధికారుల నిర్లక్ష్యం అనాలా, పాలకుల నిర్లక్ష్యం అనాలా, ఏమిటి అర్థం కాకుండా ఉంది. ఈ రెండు వందలు వంద మీటర్లు ఇద్దరు రైతులు భూముల్లో ఆగినాయి అని చెప్పేసి చెప్పారు. మరి ఆర్డీఓ గారితో కూడా మాట్లాడాం. దీన్ని వెంటనే రెండు రోజుల లోపల ముందు ఎన్ఎస్పి డిపార్ట్మెంట్ వారిని, వారి దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి, ఇంతకుముందు ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసినప్పుడు ఈ ఈ రీచ్లో ఈ మూడు వందల మీటర్లు మీరు తవ్వారా తవ్వలేదా, లేకపోతే రైతులకి నష్టపరిహారం ఇచ్చారా లేదా అనేది మొత్తం వాస్తవాలను పరిశీలించమని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత వెంటనే ఆర్డీఓ గారి ఆదేశాలతో మరి ఎంఆర్ఓని వారిని పంపించి సర్వే కూడా చేయించమని చెప్పేసి చెప్పాం. ఏదైనా సరే ఈ సీజన్లో దీనికి సంబంధించి పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో మేమందరం కూడా ఉన్నాం. ఎంపీ గారు కూడా ముఖ్యమంత్రి గారితో అందరితో కూడా మాట్లాడారు. తర్వాత ఆయన ఎంపీ గారు నేను కలిసి, లేకపోతే మన పీసీ ఇక్కడ పీసీకి సంబంధించిన డైరెక్టర్లు, చైర్మన్ గారు అందరూ కూడా కలిసి మేము అవసరమైతే హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడైనా సరే, ఎందుకంటే ఈ రబీలో పూర్తి రైట్ మనకుంది, కానీ ఆ హక్కు ప్రకారం నీళ్లు గేట్స్ ఓపెన్ చేసేసుకుని నీళ్లు ఆపుకుంటున్నారు అంటున్నారు. సో ఇది ప్రభుత్వం బాధ్యత కలిగిన ఏ ప్రభుత్వం అయినా సరే దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఒకళ్ళ హక్కులు ఒకళ్ళు గౌరవించుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మనం భావిస్తా ఉన్నాను. తర్వాత ఇది రైతులకు సంబంధించిన విషయం, పంటలకు సంబంధించిన విషయం. నీళ్లు రాకపోతే పంటలు పోతాయి కాబట్టి వెంటనే పక్క రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడతాం. అవసరమైతే ఎక్కడైతే రైతులు అనాథరైజ్డ్గా గేట్లు ఓపెన్ చేస్తున్నారంటున్నారో మన పక్క రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో అవసరమైతే ఇక్కడి నుంచే కొంతమంది మనుషుల్ని పంపించి అధికారపూర్వకంగా అక్కడ కాపలా పెడతానికి కూడా తగు చర్యలు ఆలోచిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, చింతలపూడి ప్రాజెక్టు కనుక వచ్చినట్లయితే ఈ విధంగా ఇంకొక రాష్ట్రం మీదో లేకపోతే ఇంకొకళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన పని ఉండదని చెప్పేసి నేను భావిస్తాను. ఆ చిన్ని లాజిక్ని ఎందుకు గత ప్రభుత్వం కోల్పోయిందో ఆలోచించలేదో కూడా ఇప్పటికి కూడా అర్థం కాని విషయం. మరి ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు చింతలపూడి ప్రాజెక్టుని పూర్తి చేయడానికి కట్టుబడి ఉన్నారు. కొన్ని లీగల్ విషయాలు ఎన్విరాన్మెంట్కి సంబంధించి, సుప్రీంకోర్టుకు సంబంధించి కొన్ని కేసులు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా పరిష్కరించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తుంది. అవసరమైతే నేను ఎంపీ గారు కలిసి ఒక ప్రైవేటు రైతు అందరి తరపున ఒక అడ్వకేట్ని పెట్టైనా సరే సుప్రీంకోర్టులో కానీ లేకపోతే ఎన్జిటి ఏదైతే ఉందో అక్కడ పెట్టైనా సరే ఈ సమస్యని, మన చింతలపూడి సమస్యని ప్రభుత్వం సహకారంతో, అంటే ప్రభుత్వం ఎట్లాగూ కోర్టులో లాయర్ని పెట్టి ఫైట్ చేస్తూ ఉంది, కానీ రైతుల పక్షాన రైతులు ఈరోజు ఏంటి, నీళ్లు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంది. త్రాగునీరు ఇప్పటికే నూజివీడులో అనేక వార్డుల్లో ఫ్లోరైడ్ వచ్చిన పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్తాను కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.